హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీ రాష్ట్ర ప్రజలకు మరొక శుభవార్త, వీటి ధరలు తగ్గింపు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వీటి ధరలు తగ్గిస్తున్నారు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రజలకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మరొక శుభవార్త అందించారు. రాష్ట్ర ప్రజలకు మేలు కలిగించే నిత్యావసరాలైన బియ్యం, కందిపప్పు, స్టీమ్డ్ బియ్యం ధరలు తగ్గించినట్లు ఆయన తెలిపారు. ఇక ఈ సందర్భంగా మంత్రి బుధవారం అధికారులతో సమావేశమై ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. బహిరంగ మార్కెట్లో కందిపప్పు కిలో నూట అరవై రూపాయలు ఉండగా దానిని నూట యాభైకి, అలాగనే బియ్యం నలభై ఎనిమిది రూపాయలు ఉండగా నలభై ఏడుకి, అలాగనే స్టీమ్డ్ బియ్యం నలభై తొమ్మిది రూపాయలు ఉండగా దానిని నలభై ఎనిమిదికి తొలగించటమైనది. ఇక తగ్గిన ధరలతో రైతు బజార్లలో ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసి గురువారం నుంచి విక్రయిస్తారని తెలిపారు. ఇందుకు తగిన ఏర్పాట్లు చేయాలని జాయింట్ కలెక్టర్లకు మంత్రి ఆదేశించారు. రాష్ట్రంలోనే ఎన్డీఏ ప్రభుత్వం ఈ నెల రోజుల్లోపు బియ్యం, కందిపప్పు ధరలను రెండుసార్లు తగ్గించి ప్రజలకు అందుబాటులోకి తెచ్చిందని మంత్రి నాదెండ్ల మనోహర్ గుర్తు చేశారు.